Hi friends, welcome to శివాయ నమః ఓంకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక మనం వీడియోలోకి వెళ్దాం. మీనరాశిలో గ్రహాల జాతర ఈ రాశుల వారికి విపరీతమైన లాభాలున్నాయి. మీనరాశిలో సుమారు 50 సంవత్సరాల తర్వాత త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి విపరీతమైన లాభాలు కలగబోతున్నాయి. ధనవంతులు అవుతారు. నవగ్రహాల సమయాన్ని బట్టి తమ రాశిని మార్చుకుంటూ ఉంటాయి. గ్రహాల రాశి మార్పు కారణంగా మరొక గ్రహంతో సంయోగం జరుగుతుంది. గ్రహాల రాకుమారుడిగా భావించే బుధుడు, సంపదకు కారకుడిగా భావించే శుక్రుడు కలిసి ఒకే రాశిలో సంచరిస్తున్నారు. ఈ రెండు గ్రహాలు మీనరాశిలో కలుసుకున్నాయి. ఇప్పటికే అంతుచిక్కని గ్రహంగా పరిగణించే రాహువు ఇదే గ్రహంలో ఉన్నాడు. మీనరాశిలో బుధుడు, శుక్రుడు, రాహువు కలయిక కారణంగా త్రిగ్రాహి యోగం ఏర్పడింది. సుమారు 50 సంవత్సరాల తర్వాత మీనరాశిలో ఈ మూడు గ్రహాల అరుదైన కలయికతో త్రిగ్రాహి యోగం ఏర్పడింది. ఇది మాత్రమే కాకుండా శుక్రుడు, రాహువు కలిసి విపరీత రాజయోగాన్ని ఇస్తున్నారు. మీనరాశిలో ఈ రెండు రాజయోగాల ప్రభావంతో కొన్ని రాశులకు శుభదాయకంగా ఉండనుంది. మిథున రాశికి త్రిగ్రాహి యోగం మిథున రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. మూడు గ్రహాల శుభ ప్రభావంతో ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మూడు గ్రహాల కలయిక వల్ల మీ ఆర్థిక పరిస్థితి ఊహించని స్థితికి చేరుకుంటుంది. నిలిచిపోయిన డబ్బు తిరిగి పొందుతారు. కుంభరాశి మీనరాశిలో మూడు గ్రహాల ప్రవేశం వల్ల కుంభరాశి వారికి చాలా ప్రయోజనాలు అందుతాయి. త్రిగ్రాహి యోగం వల్ల వ్యాపారవేత్తలు లాభదాయకంగా ఒప్పందాలు చేసుకుంటారు. ఈ సమయంలో వ్యాపార పరిస్థితి బాగుంటుంది. డబ్బు చేతికి అందుతుంది. నూతన ఉద్యోగస్తులకు శుభవార్తలు అందుతాయి. మీనరాశి వారికి మీనరాశిలోనే బుధుడు, శుక్రుడు, రాహువు కలయిక జరుగుతుంది. ఫలితంగా ఈ రాసిన వారికి ఊహించిన ప్రయోజనాలు కలుగుతాయి. ఆదాయం రెట్టింపవుతుంది. వృత్తిలో నిలిచిపోయిన పనులు పొందుతాయి. ప్రేమ జీవితంలో శృంగారాన్ని ఆస్వాదిస్తారు. ఈ సమయంలో పెట్టుబడి పెట్టేందుకు మంచిగా ఉంటుంది. త్రిగ్రాహి యోగంతో పాటు మీనరాశిలో మరొక యోగం కూడా ఏర్పడుతుంది. శుక్రరాహు కలయిక వల్ల విపరీత రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగం ప్రభావంతో నాలుగు రాశుల వారికి విపరీతమైన ప్రయోజనాలు కలుగుతాయి.
వృషభ రాశి వారికి శుక్రుడు రాహువు కలయిక వల్ల ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక రంగం బలంగా ఉంటుంది. వ్యక్తిగత జీవితంలో సంతోషం ఉంటుంది. ధన ప్రవాహానికి కొత్త మార్గాలు కనిపిస్తాయి. శుభకార్యాలు నిర్వహిస్తారు. సింహరాశి వారికి విపరీత రాజయోగం ప్రభావంతో సింహరాశి వాళ్ళు జీవితంలో అన్ని రంగాల్లో గొప్ప విజయాలు సాధిస్తారు. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు విజయవంతం అవుతాయి. సంపద పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. వృశ్చిక రాశి వారికి శుక్రుడు రాహువు కలిసి ఏప్రిల్ 25వ తారీఖు వరకు వృశ్చిక రాశి వారికి మంచి ఫలితాలు అందిస్తాయి. కుటుంబ జీవితంలోని సమస్యలు తొలగిపోయి పూర్వీకుల ఆస్తి నుంచి ధనలాభం కలుగుతుంది. ఆదాయ వృద్ధి చెందుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఇక మీనరాశి వారికి విపరీత రాజయోగం, త్రిగ్రాహి యోగం ప్రభావంతో ఉద్యోగ వ్యాపారాల్లో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రేమ సంబంధాలు బలపడతాయి. జీవిత భాగస్వామి మద్దతు మీకు ఉంటుంది. పనుల్లో ఆటంకాలు తొలగి వృద్ధి పదంలో నడుస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.